వచ్చేసి యాక్చువల్లీ ఏంటంటే National Institute of Rural Development and Panchayat Raj సంస్థ. ఇది Ministry of Rural Development, Government of ఇండియాది. దీంట్లోనే ఇది రూరల్ టెక్నాలజీ పార్క్ అని సపరేట్ ఆర్గనైజేషన్. దీంట్లో ఎసెన్షియల్ ఆయిల్స్ అనేది actually arom different type of aromatic plants నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసే ఆయిల్స్ అన్నమాట. ఈ ఆయిల్స్ వచ్చేసి మనకు different type of aromatic plants నుంచి, డిఫరెంట్ టైప్ ఆఫ్ పార్ట్స్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేస్తాం. కొన్ని వచ్చేసి పూల నుంచి ఉంటుంది, కొన్ని మొక్కల నుంచి ఉంటుంది, కొన్ని సీడ్స్ నుంచి, కొన్ని రూట్స్ నుంచి, కొన్ని పళ్ళ నుంచి, అలా డిఫరెంట్ వెరైటీస్ నుంచి మనం ఎక్స్ట్రాక్ట్ చేస్తాం. ఇవన్నీ ప్యూర్ ఎక్స్ట్రాక్ట్స్ ఉంటుంది. ఈ ఎక్స్ట్రాక్ట్స్ నుంచి తీసే ఆయిల్ వచ్చేసి త్రూ స్టీమ్ డిస్టిలేషన్ తీస్తాం. ఇదన్నీ థెరపటిక్ గ్రేడ్ ఉంటాయి అన్నమాట. అయితే ఈ ఆయిల్స్ వచ్చేసి మనకు హ్యూమన్ కేర్లో వచ్చేసి రకరకాలుగా ఉపయోగపడుతుంది. For example body care, hair care, skin care. ఇప్పుడు హెయిర్ కేర్ అన్నప్పుడు హెయిర్ ఫాల్ కంట్రోల్ కానీ, హెయిర్ గ్రోత్కి కానీ, హెయిర్ డాండ్రఫ్స్ కానీ వాటికి యూజ్ అవుతుంది. బాడీ కేర్లోకి వచ్చేసి పెయిన్ కిల్లింగ్స్, నడుము నొప్పికి, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అన్నిటికీ ఉపయోగపడే ఆయిల్స్ ఉంటుంది. ఫేస్ స్కిన్ కేర్లో వచ్చేసి ఫేసు, లేకుంటే ఇచ్చింగ్స్ ఏమన్నా దురదలు, యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ ట్రీట్మెంట్స్కి ఉపయోగపడే ఆయిల్స్ ఉంటుంది. అట్లనే ఫేస్ బ్రైట్నెస్ గురించి, ఫేస్ గ్లోనెస్ గురించి, పింపుల్స్, యాక్ను, ఈ విధమైన రకరకాల అవసరాలకు ఉపయోగపడుతుంది. ఈ ఎసెన్షియల్ ఆయిల్స్ అనేది మనం ఎప్పుడు కూడా చుక్కలలో తీసుకొని వాడుకుంటాము. ఈ ఆయిల్ని మనం ఎనీ క్యారియర్ ఆయిల్లో ఉపయోగించుకోవచ్చు. అంటే coconut oil, almond oil, olive oil, దేంట్లోన్నా ఒక రెండు చుక్కలు, మూడు చుక్కలు, నాలుగు చుక్కలు అవసరాన్ని బట్టి వాడుకొని దాన్ని యూటిలైజ్ చేస్తాం. ఈ ఆయిల్స్ వచ్చేసి మనకు ఇండియన్ టోటల్ ఇండియన్ మార్కెట్లో కూడా యాక్చువల్లీ ఈ రోజు మనకు ఎసెన్షియల్ ఆయిల్ అనేది ఇండియన్ మార్కెట్లోనే ఎనభై శాతం కూడా అడల్టరేటెడ్ ఆయిల్సే మనకు దొరుకుతుంది. సో స్వచ్ఛమైన ఆయిల్, ప్యూర్గా ఎక్స్ట్రాక్ట్ చేసిన ఆయిల్ దొరకడం అనేది చాలా తక్కువ మనకు ఆన్లైన్లో కానీ బయట కానీ. సో మన దగ్గర అయితే pure essential oil direct plant నుంచి మీకు అందించే సంస్థ మాది. యాక్చువల్ ఎసెన్షియల్ ఆయిల్స్ వచ్చేసి రకరకాల అరోమాటిక్ ప్లాంట్స్ తీస్తాము. బట్ మన సంస్థ నుంచి మనం ఇక్కడ ఎన్ఐడి తరఫున ట్రైనింగ్ ఇచ్చేది వచ్చేసి పర్టికులర్గా అన్ని పంటలు ఉన్నప్పటికీ మనం ఇనిషియల్గా స్టార్టప్లో వచ్చే వాళ్ళ గురించి మనం ఏం చేస్తున్నామంటే లెమన్ గ్రాస్ ఒకటి, సిట్రనల్లా ఒకటి, పామరోజా ఒకటి, ఇటువంటి ప్లాంట్స్ మనము సజెస్ట్ చేస్తున్నాము వాళ్ళకు. దాంట్లోనే మనం ట్రైనింగ్ ఇచ్చి ఎండ్ టు ఎండ్ సపోర్ట్ ఇస్తున్నాము. ఇది వచ్చేసి ఏ విధంగా ఉంటుందంటే ఇది వన్ టైం ఇన్వెస్ట్మెంట్ క్రాప్స్. జనరల్గా ట్రెడిషనల్ క్రాప్స్లో చూసుకుంటే మనకు సంవత్సరానికి రెండు సార్లు మూడు సార్లు పెట్టుబడి పెట్టుకోవాల్సిందే, దున్నడమే, దున్న దున్నాల్సిందే, విత్తుల్లో పెట్టాల్సిందే. సో రకరకాల పెస్టిసైడ్స్ ఖర్చులు కానీ చాలా ఉంటుంది. దీనికి వచ్చేసి మెయింటెనెన్స్ తక్కువ, దీనికి పెస్టిసైడ్స్ అవసరం ఉండదు. క్రాప్ ఒకసారి మనము సో చేసి వేసుకున్నామంటే మనకు ఒక టూ టూ అండ్ హాఫ్ మంత్స్లో క్రాప్ రెడీ అవుతుంది. ఈ క్రాప్ను వచ్చేసి మనం every one and half month cut చేసిన తర్వాత అది మళ్ళీ గ్రోత్ అవుతుంది, మళ్ళీ కట్ చేస్తాం, మళ్ళీ గ్రోత్ అవుతుంది. అలా ఎవ్రీ వన్ అండ్ హాఫ్ మంత్కి మనం ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేసుకోవచ్చు, ఆయిల్ అమ్మేయచ్చు. సో మనకు ఈ క్రాప్లో వచ్చేసిందంటే ప్రతి నెలన్నరకు క్రాప్ కట్ చేయాలి, ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేయాలి, అమ్మేసేయాలి మార్కెట్. దానికి కావాల్సిన మార్కెట్ లింకేజ్ కూడా మేమే ఇస్తాము. అలాగే మేము బైబ్యాక్ కూడా చేస్తాము. అయితే ఈ పర్టికులర్ లెమన్ గ్రాస్, సిట్రోనెల్లా ఇవన్నీ టుడే మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది. ఇవి వచ్చేసి మనకు ఫార్మస్యూటికల్ ఇండస్ట్రీస్కి వెళ్తుంది, కాస్మెటిక్ ఇండస్ట్రీకి వెళ్తుంది, ఇటు ఫుడ్ ఇండస్ట్రీకి వెళ్తుంది. ఎసెన్షియల్ ఆయిల్స్ అనేది ఈ త్రీ ఇండస్ట్రీస్లో ఎప్పటికీ రన్నింగ్లోనే ఉంటుంది. మనం క్యాలిక్యులేషన్ చెప్తున్నాం, రఫ్ కండిషన్ చెప్తాం మనం.
రఫ్గానే.
ఆహా, లేదు, వరస్ట్ కండిషన్ది దాన్ని మీకు చెప్పినా కదా.
రఫ్గానే చెప్తాను. ఆ, అవును.
ఆ,
మనకు మోడల్ తీసుకో, ఏదో ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి కదా మోడలు.
ఆ,
ఇప్పుడు ఒక పది ఎకరాల మోడల్ తీసుకున్నాం అనుకో, ఫర్ ఎగ్జాంపుల్
ఉమ్, నార్మల్.
ఉమ్, ఉమ్, ఉమ్.
పది ఎకరాల మోడల్లో రఫ్ వరస్ట్ కండిషన్లో కూడా, మొత్తం డెడ్ కండిషన్లో కూడా మనకు సంవత్సరానికి లక్ష రూపాయలు ఒక ఎకరం మీద వస్తుంది. అది చెప్పొచ్చు.
ఉమ్,
ఒక ఎకరం అరోమేట్ ప్లాంట్ పెం పెంచాలి అంటే, ప్లాంటేషన్ చేయాలంటే ఎంత ఖర్చు అవుతుంది?
ఒక ఎకరానికంటే ఒక పదిహేను వేలు అట్లయితుంది
ఇనిషియల్ ఇన్వెస్ట్మెంట్
క్రాపింగ్కే, దున్ని మన ఇత విత్తనాలు నాటుకోవడానికి.
క్రాపింగ్కే. ఇతను విత్తనాలు పెట్టి దాన్ని కల్టివేషన్ చేయాలి అంటే మినిమం ఒక ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఖర్చు వచ్చే అవకాశం ఉంది.
ఉమ్.
అట్లా పది ఎకరాలు వేసుకున్నప్పుడు మనకు లాభదాయకంగా ఉంటుంది, అంతే కదా?
అదే వచ్చేసి యాక్చువల్ ఏంటంటే National Institute of Rural Development and Panchayat Raj సంస్థ. ఇది Minister of Rural Development, Government of ఇండియాది. దీంట్లోనే ఇది రూరల్ టెక్నాలజీ పార్క్ అని సపరేట్ ఆర్గనైజేషన్. దీంట్లో వచ్చేసి మనం మేమంతా టెక్నాలజీ పార్ట్నర్స్ అనమాట. సో ఎవరి టెక్నాలజీ వాళ్ళు మనం ట్రైనింగ్ ఇస్తూ ఉంటాం ఇక్కడ. సో మన టెక్నాలజీ వచ్చేసి aromatic crop cultivation, extraction of essential oils. ఇది వచ్చేసి మన దగ్గర ట్రైనింగ్ ఉంటుంది. ఈ ట్రైనింగ్ అనేది ఎన్ఐడి వెబ్సైట్లో ట్రైనింగ్ క్యాలెండర్లో ట్రైనింగ్ ఎప్పుడు ఉందని చూసుకొని దాని తగ్గట్టు అప్లై చేసుకుంటే వాళ్ళకు ఫ్రీగా ట్రైనింగ్ ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్ సర్టిఫికేట్ ఇష్యూ చేస్తుంది. వాళ్ళకు వచ్చి ఇక్కడ ఉండటానికి అకామిడేషన్, ఫుడ్ అంతా ప్రభుత్వమే చూసుకుంటుంది. కేంద్ర ప్రభుత్వం సంబంధించిన సంస్థ ఇది.
ఈ రూరల్ టెక్నాలజీలో ఎన్ని రకాల ట్రైనింగ్లు ఇస్తారు?
దాదాపు ఇక్కడ మీకు ఒక ఇరవై రకాల ట్రైనింగ్స్ ఉన్నాయి దాదాపు.
ఒక్కొక్క విభాగానికి ఒక్కొక్క.
ఒక్కొక్క టెక్నాలజీ పార్ట్నర్ ఉంటారు. వాళ్ళు దానికి సంబంధించిన టెక్నాలజీని వాళ్ళు వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి దాంట్లో వాళ్ళు సపోర్ట్ చేస్తారు.